తీర్చిదిద్దటం కోసం చేస్తున్న బహత్తరమైన కార్యక్రమం ఇది దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరి ప్రధానమంత్రి గారు ఏదన్నా రాష్ట్రం వచ్చారంటే వచ్చిన కార్యక్రమం ఒకటి చేసుకెళ్ళరు ఆ రాష్ట్రానికి వరాల జల్లులు వస్తాయి ఎంతో అభివృద్ధి సంక్షేమం జరుగుద్ది వాటన్నిటిని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి అపారమైన అనుభవంతో అవన్నీ అందిపుచ్చుకుంది ఒక నాయకుడిని తీసుకొచ్చి ఒక దేశ ప్రధాని తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేళ్ళన్నీ కూడా కోరి ఆ కోరికలన్నీ నెరవేర్చే విధంగా కార్యక్రమం ఉండిపోతూ ఉంది లాస్ట్ టైం తీసుకొస్తే రెండు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి పాకిరాపేట కానీ యలమజులు కానీ పెందుర్తి ఈసారి కూడా చాలా గోత్తరమైన కార్యక్రమాలతో ప్రధానమంత్రి గారు రాబోతా ఉన్నారు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పి కోర్టు మరి చాలా కాలం నుంచి ఈ శివారు గ్రామం ఉచలం ఒక జట్టి అడుగుతా ఉన్నారు కనసైన మంత్రి అచ్చెన్నాయుడు గారికి ఇచ్చాం ఆయన కూడా వారం రోజులు మేము మాట్లాడాను దానికి కూడా ఎస్టిమేషన్స్ అవి రెడీ అవుతున్నాయి ఒక మినీ జట్టి కూడా ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమం కానీ ఏదైతే మొగ్గ దగ్గర ఇదివరకు ఫిషింగ్ బ్రహ్మాండంగా అక్కడ జరిగేది అదంతా పూడుకుపోయి యాష్ యాష్ వల్ల అటు వల్ల ఫిషింగ్ కూడా పట్టలేదన్నారు దాన్ని లోతు తొవ్వించి మా సర్పంచ్ గారు చెప్పారు వారు కోరిన విధంగా లోతు తవ్వించి ఆ ఫిషర్మన్కి ఏదైతే ఇమ్మీడియట్గా ఫిషింగ్ అవకాశాలు ఉండే అంతా కూడా డెవలప్ చేసే ఆలోచన కానీ ఈ బుచ్చాలంపాలెం బీచ్ని టూరిజం స్పాట్గా టూరిజం ప్లేస్గా కూడా తీర్చిదిద్దే ఆలోచన ఉంది ప్రమారమే దగ్గర దగ్గర వంద నూట యాభై కోట్లు టూరిజంలో గారికి పెట్టి అడగడం జరిగింది అతి కొద్ది అతి తక్కువ రోజుల్లోనే మంత్రి గారితో ఒక విజిట్ కూడా ఇక్కడికి వస్తాం అధికారులు అందరం వస్తాం ఏమేం చేస్తే ఇక్కడ స్థానికులకి జీవిత ప్రమాణ ప్రమాణాలు పెరుగుతాయి వాళ్ళకి వ్యాపారం కానీ స్టాల్స్ కానీ ఏదన్నా కానీ వాళ్ళ జీవనోపాధికి కలిగించే విషయాల్లో కానీ టూరిస్టులు ఇక్కడికి వచ్చి సేద తీరే విషయంలో కానీ పెద్ద ఎత్తున మిగిలిన నాలుగు సంవత్సరాల్లో దీన్ని ఒక మంచి టూరిజం స్పాట్గా తీర్చిద్దు ముత్యాలంపాలెం జాతకం మారే విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాట్లాడి